Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. చాలామంది అడుగుతున్నారండి, మంచి సైజు ఉన్నటువంటి మంచి సైజుకి వచ్చేటువంటి పాలపళ్ళ గిత్తలు ఉంటే చెప్పండి అన్న, ఒకసారి వీడియో ఉంటే చేయండి అన్న అని అడుగుతున్నారండి. వారి కొరకేనండి ఈ వీడియో. ఫ్రెండ్స్, ముందుగా ఈ రైతు పేరు వచ్చేసరికండి చుండు పుల్లారావు గారండి, పుల్లయ్య గారండి. పెదకూరపాడు గ్రామం, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి యాభై ఐదు సైజు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్తలండి. వ్యవసాయం అయితే చేస్తున్నాయండి. టైరు బేటాలు అయితే అలవాటు ఉంది. రెండు యాభై ఐదు సైజులో ఉన్నటువంటి పాలపళ్ళ గిత్తలండి. చూశారు కదండి. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికైనా కావాలంటే రైతు పేరు వచ్చేసరికండి చుండు పుల్లయ్య గారు, పెదకూరపాడు గ్రామం, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి పాలపళ్ళ గిత్తలండి. గిత్తల్ని నడిపించే వీడియో కూడా అడిగారు కాబట్టి పెడుతున్నాను. గిత్తలు అయితే చాలా బాగున్నాయండి. చూసారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.